Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ నమ. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ప్రేక్షక మహాశయులకు మరియు భక్తులందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు కన్యా రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారి యొక్క ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండుగా ఉన్నది. రాజ్యపూజం ఆరు, అవమానం కూడా ఆరుగా ఉన్నది. ఇక గ్రహచార గోచారాలను పరిశీలించగా ఈ యొక్క కన్యారాశి వారందరికీ కూడా విద్యా కళాత్ర కారకుడు గురుడు పదవ ఇంటిలో మరియు శని కూడా బలీయంగా ఉన్నాడు. కావున అత్యధిక ప్రాముఖ్యతతో కూడిన జీవితాన్ని గడుపుతారు కన్యారాశి వారందరూ కూడా. రాజకీయంగా, ఉద్యోగ, విద్యా, కళా, సాంఘిక రంగాల్లో అన్నిటిపైన మీదే పైచేయిగా ఉంటుంది. చాతుర్యంతో పట్టుదలతోనూ ఎలాంటి వ్యక్తులనైనా కూడా లెక్క చేయరు. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా లెక్క చేయకుండా ముందుకు వెళుతారు. స్త్రీ పురుషాదులను వశం చేసుకోగలుగుతారు. జీవితం గడుపుతారు. వాహన సుఖం, వివాహాదులు జరగవలసిన వారికి వారి ఆశయాలకు తగిన వారితో సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారు ఎలాంటి వారిని చేసుకోవాలనుకుంటారు అలాంటి వారిని చేసుకోగలుగుతారని చెప్తున్నది ఇక్కడ. స్త్రీ ప్రభావం మీకు చక్కటి సహాయ సహకారాలు అందించును. భార్య మీ యొక్క భార్య కూడా ఇష్ట ప్రకారం నడుచుకుంటుంది. అదేవిధంగా భార్య ఇష్ట ప్రకారంగా నడుచుకున్నట్లయితే ఆమె ప్రభావం చేత విలువైన వస్తువులను సేకరించగలుగుతారు. గృహ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. పుణ్యక్షేత్ర సందర్శన, పుణ్యకార్యాలు చేయగలుగుతారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు. స్థల మార్పులు, గృహ మార్పులు, తాము పట్టినటువంటిది బంగారమా అన్నట్లుగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
మీ యొక్క స్నేహపరిచయం కావాలని ఇతరు చక్కగా ముందుకు వస్తారు. చాలా గణనీయంగా ఉత్తేజకరమైన జీవనం పొందుతారు. ఆదాయం బాగానే ఉంటుంది. గృహంలో శుభకార్యాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఉద్యోగస్తులందరికీ కూడా కాలం బాగా కలిసి వస్తుంది. కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అధికారుల యొక్క మన్ననలన్నీ కూడా పొందగలుగుతారు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్, మీ పనికి తగ్గటువంటి గుర్తింపు పొందగలుగుతారు. ప్రైవేటు కంపెనీలో పనిచేయ వారికి యాజమాన్యం యొక్క మద్దతు చక్కగా లభిస్తుంది. మీ ప్రత మీ ప్రతిభను యాజమాన్యం వారు గుర్తించి మంచి గౌరవాలు కూడా కల్పించగలుగుతారు. ఈ సంవత్సరము పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరము మంచి కాలమని చెప్పుకోవచ్చు. కష్టానికి తగిన ఫలితాన్ని పొందగలుగుతారు. మీ సేవలను అధిష్టాన వర్గం వారు గుర్తించి ఏదో ఒక నామినేటెడ్ పదవినైనా కూడా మీరు దక్కించుకోగలుగుతారు. ధనం మాత్రం ఖర్చైనా కూడా ఏదైనా విజయాన్ని పొందగలుగుతారు. కళాకారులకు మాత్రము అంత అనుకూలంగా ఉండదని చెప్పుకోవాలి. విజయాలు లేక, నూతన అవకాశాలు రాక, కొద్దిగా అవార్డులు రివార్డులు కూడా లేక ఇబ్బంది పడే అవకాశాలు ఉంటుంది. టీవీ, సినిమా రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు, డైరెక్టర్లకు, రచయితలకు నూతన అవకాశములు రాక ఇబ్బందులు పడతారు. విజయాలు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి కాలమే అని చెప్పవచ్చు. ఆశించినంత మేర లాభాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుడు ప్రారంభంలో బలీయంగా తదుపరి పదవ స్థానంలో ఉండటం వల్ల జ్ఞాపక శక్తిని బాగా పెంచుకోగలుగుతారు. పరీక్షలు బాగా వ్రాసి మంచి మార్కులు సాధిస్తారు. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. పంట దిగుబడి పెరుగుతుంది. రుణాలు పూర్వంలో ఉన్న రుణాలు కూడా తీర్చగలుగుతారు. గృహంలో శుభకార్యాలు చేపట్టగలుగుతారు. ఇక ఈ రాశి స్త్రీలందరూ కూడా స్త్రీలందరికీ కూడా మంచి యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. మీ మాటకు తిరుగులేదు. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని గౌరవించవలసిందే.
కుటుంబంలో మీకు విలువ చాలా పెరిగిపోతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కొనగలుగుతారు. రాహు కేతువుల వల్ల ఆరోగ్యం భంగాలు మాత్రం తప్పవు. స్త్రీలకు జాగ్రత్తగా ఉండాలి. నూతన రోగాలు, శస్త్రభయం అంటే డాక్టర్ దగ్గరికి చీటికి మాటికి డాక్టర్ గారికి సంప్రదించాల్సిన అవసరం వస్తుంది. ప్రతి చిన్న విషయానికి కూడా కలవరం చెందుతారు. కానీ శని బలం వల్ల కొంత బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఉద్యోగాలు చేయు వారికి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీ సంతాన యోగం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులందరూ కూడా బాధలన్నీ పోయి సుఖ సౌఖ్యాలు గృహ జీవితం ఆనందం పొందగలుగుతారు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. కావున మీ పైన నరఘోష ఎక్కువగా ఉంటుంది. నరఘోషను తగ్గించుకోవడానికి తగ్గించుకోవడానికి ఒకటే మార్గము, ప్రతి సోమవారం కూడా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఆ శివపరమాత్మనికి చక్కగా పంచామృతాలతో జలాభిషేకం కూడా చేయండి. శుభకార శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా శ్రీ గురుభ్యో నమః.